లక్ష్మీ రావే మా ఇంటికి, లక్ష్మీ రావే మా ఇంటికి, వరలక్ష్మి రావే మా ఇంటికి, లక్ష్మీ రావే మా ఇంటికి, వరలక్ష్మి రావే మా ఇంటికి. క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి, క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న, లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న, సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనధారి, సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనధారి. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరోచనము, కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరోచనము, జాజి పువ్వు జలజాలోచని ముదముతో నర్పింతుము, జాజి పువ్వు జలజాలోచని ముదముతో నర్పింతుము. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. చల్లని గంధము చందనముతో సాంబ్రాణి ధూపము, చల్లని గంధము చందనముతో సాంబ్రాణి ధూపము, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. పసుపు అక్షతలు పరిమళ ద్రవ్యము పంచబిల్వములు పూర్ణ కలశము, పసుపు అక్షతలు పరిమళ ద్రవ్యము పంచబిల్వములు పూర్ణ కలశము, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ లక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. బొండు మల్లెలు మొగలి పూలు దండిగా చామంతి పూలు మేలైన పారిజాతములు. బొండు మల్లెలు మొగలి పూలు దండిగా చేమంతి పూలు మేలైన పారిజాతము మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ. మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ. లక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. అందముగా జరియంచు చీర కుందనమ్ము పచ్చని రవిక మొగలి పూల జడనే అల్లి. అందముగా జరియంచు చీర కుందనమ్ము పచ్చని రవిక మొగలి పువ్వుల జడలే అల్లి జడ కుచ్చులను కట్టెదనమ్మ. మాత నీకు ముదముత నేను చేతునమ్మ చక్కని పూజ. మాత నీకు ముదముత నేను చేతునమ్మ చక్కని పూజ. లక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. అందముగా అడవి పండ్లు కదలి పండ్లు రేగి పండ్లు మేలైన దానిమ్మ పండ్లు ఘనముగా ఖర్జూర పండ్లు. అందముగా అడవి పండ్లు కదలి పండ్లు రేగి పండ్లు మేలైన దానిమ్మ పండ్లు ఘనముగా ఖర్జూర పండ్లు. పండు వెన్నెలలో నిన్ను పద్మాసనినే పూజింప. పండు వెన్నెలలో నిన్ను పద్మాసనినే పూజింప. లక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. మా వరలక్ష్మి లక్ష్మీ.